ఎండాకాలంలో చల్లదనం కోసం నీళ్ళల్లో ఆడదామని పోతే జలపాతాలు, డ్యాంలు ఎండిపోయి రేగడి శిల్కలోలే ఎకిరిచ్చే. సరే వానాకాలంలోనన్నా ఆడుకుందామని అనుకుంటే నీళ్ళ రువ్వడి జయంగా లోపలికి పోరాకుంటాయే. అట్లనైనా కూడా జనాలకు సెలవు దొరికితే జలపాతాల తోవ పడుతుర్రు. ఓ దిక్కు వానలు కూడా జోరు అందుకునేటొరకు జలపాతాలకు ఇంకా డ్యాంలకు నీళ్లు జోరుగా చేరుతుంది. మరి గా వాటర్ ఫాల్స్ కాడ జనం సందడి ఎట్లుంది, వానలు జయంగా ప్రాజెక్టులకు నీళ్ళ వరద ఎట్లుందో చూడాలిగా. చలో నడువరు. వాటర్ ఫాల్స్ అంటే గిట్లుండాలే. ఖమ్మం జిల్లా బోగత జలపాతం భోగ భాగ్యాలను చూస్తానికి జనం శితం వస్తుర్రు. మీది బాజు పడుతున్న వాన నీళ్ళన్నీ కింది బాజు ఉన్న బొగత జలపాతంకు వచ్చుడుతోని చూస్తానికొచ్చిన పర్యాటకుల సంబరం చిన్నగలేదు.
మాకు ఇది చూడగానే, ఎస్పెషల్లీ this scenery చూడగానే అంత దూరం ఆ వర్షం అంతా they all worth it అనిపించింది. Everybody should experience this beautiful.
అదన్నట్లు గింత మంచి జాగా కాబట్టి దీన్ని చూస్తానికి ఎక్కడెక్కడి నుంచో వచ్చినాం అన్నట్లు చెప్తుర్రు. వచ్చినోళ్ళు వచ్చినట్లు కేకలు పెట్టుకుంటా ఫోటోలు దిక్కుండా మస్తు ఖుషి అయ్యిర్రు. ఎండపొడ లేకుండా సలవడేటొరకు టైం ఎంతయిందని ఎరకలేకుండా గడిపిర్రట. కొందరు మాట్లాడుకుంటా ఈడ వాతావరణం బానే ఉంది గాని సవలతులు ఇంకా శానా పెంచాలే అన్నట్లు మాట్లాడిర్రు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కూడా శీతం వానలు పడుతుండేటొరకు పాల్వంచ కిన్నెరసాని డ్యాంకు వరద మస్తొచ్చి చేరుతుందని అధికారులు ఐదు గేట్లు లేపి నీళ్లను కింది బాజుకి ఇడిచిపెట్టిర్రు. అశ్వరావుపేట మండలం గుమ్మడివల్లి దగ్గర పట్లున్న పెద్దవాగు ప్రాజెక్టుకు బేస్తారం అర్ధమరాత్రి పెద్ద తూటు పడ్డది. దీంతోని డ్యాంల సుక్క బొట్టు లేకుండా ఖాళీ అయ్యింది. ఒకటే పెట్టున నీళ్లు ఊర్ల మోకాన వచ్చుడుతోని ఏమైందో తెలవక జనమంతా చెట్లు కొండలు బిల్డింగ్లెక్కి రాత్రంతా జాగారం చేసిర్రట. వందల పశువులు నీళ్ళలో కొట్టుకుపోయినాయట. వేల ఎకరాల పంట మునిగిందంటూర్రు. వానలతోని ఇగట్లా అంత ఆగముందా? ఇగిటు చూడుర్రి నాగార్జున సాగర్ డ్యాం ఎట్లుందో. ప్రతి వానాకాలంలో ఈ పాటికి నీళ్లతోని నిండు కుండలెక్క ఉండే సాగర్ డ్యాము ఇప్పుడు నీళ్లున్నాయా లెవ్వా అన్నంతగా తయారైంది. మీది బాజుకెంచి డ్యాంలకు సుక్కబొట్టు వస్తలేదట. ఉన్న దాంట్లకెంచి ఎడమ కాలువలకెంచి నాలుగు వందల క్యూసెకెళ్ళ నీళ్లు బయటికి ఇడుస్తుర్రట. వానలు బగ్గబడి ఖమ్మం దిక్కు అట్లుంటే నల్గొండ కథ గిట్లున్నదన్నట్లు.